Hello everyone, welcome back to Manhitha's kitchen. ఈరోజు నేను మీతో షేర్ చేస్తున్నాను కరివేపాకు మామిడికాయ పులిహోర. కొంచెం డిఫరెంట్గా ఇలా కరివేపాకుని యాడ్ చేసుకొని మామిడికాయ పులిహోర చేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. మరి లేట్ చేయకుండా recipe ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులోకి నీళ్లు వేసి మరిగించుకోవాలి. నీళ్లు మరుగుతున్న టైంలో 3/4 కప్పు దాకా కరివేపాకు ఆకుల్ని తీసుకొని ఇందులోకి వేసుకొని ఒక 2 నిమిషాల వరకు ఉడికించుకోవాలి. తర్వాత ఆకులన్నింటినీ తీసేసి ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోండి. దీంతో పాటుగా ఒక 3 నుంచి 4 వరకు పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకొని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. అవసరమైతే కొంచెం నీళ్ళు యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టించండి. తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులోకి 1 టీ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల శనగపప్పు, 2 టేబుల్ స్పూన్ల మినప్పప్పు, 1 టీ స్పూన్ ధనియాలు, అర టీ స్పూన్ జీలకర్రను వేసి వీటన్నిటిని కూడా దోరగా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఇందులోకి ఒక 3 ఎండుమిర్చిలను కూడా వేసుకుందాం. అలాగే 3/4 కప్పు దాకా కరివేపాకు ఆకుల్ని, ఫ్రెష్ కరివేపాకు ఆకుల్ని కూడా వేసుకొని క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇందులోకి ఒక 2 వెల్లుల్లిపాయలను కూడా వేసి లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత వీటన్నిటిని చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని పౌడర్ లాగా చేసుకొని పెట్టుకోవాలి. ఈ కరివేపాకు పొడిని మనం ముందుగా రెడీ చేసుకొని ఒక 15 డేస్ వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చు ఫ్రిడ్జ్లో పెట్టుకొని. తర్వాత కడాయిలోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకొని ఇందులోకి అరకప్పు దాకా జీడిపప్పు పలుకుల్ని వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు వీటిల్ని సపరేట్ బౌల్లోకి తీసి పెట్టుకొని ఇందులోకి తాలింపు పెట్టుకోవాలండి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, ఇంగువ, ఎండుమిర్చిని వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత పావు కప్పు పల్లీలను కూడా వేసుకొని లైట్గా వేయించుకోండి. తర్వాత ఒక పావు కప్పు పచ్చి మామిడికాయ తురుముని కూడా ఇందులోకి వేసుకొని ఆ తేమ అంతా కూడా, ఎక్స్ట్రా మాయిశ్చర్ అంతా కూడా పోయే విధంగా ఒక్క నిమిషం వరకు ఫ్రై చేసుకోండి. తర్వాత ఇందులోకే మనం ఆల్రెడీ ముందుగా చేసి పెట్టుకున్న కరివేపాకు పేస్ట్ ఉంది కదా, దాన్ని ఇందులోకి వేసేసుకుందాం. ఇది కూడా కొంచెం ఒక 2 నిమిషాల వరకు ఈ తాలింపులో వేగించిన తర్వాత ఒక కప్పు దాకా ఉడికించిన రైస్ని కూడా ఇందులోకి వేసుకుందాం. అలాగే 2 టేబుల్ స్పూన్ల దాకా కరివేపాకు పొడిని చేసి పెట్టుకున్నాం కదండి, అది కూడా ఇందులోకి 2 టేబుల్ స్పూన్లు వేసుకోండి. రుచికి తగ్గట్టుగా సాల్ట్, జీడిపప్పు పలుకుల్ని కూడా వేసేసి మొత్తాన్ని మంచిగా అన్నానికి పట్టేదాకా కలిపేసేసేయండి. ఇలా కలిపిన తర్వాత సిమ్లో పెట్టేసేసి మూత పెట్టి ఒక్క 2 నిమిషాల వరకు అలాగే పెట్టేస్తే ఈ ఫ్లేవర్స్ అన్నీ కూడా అన్నానికి మంచిగా పడతాయండి. టేస్టీ టేస్టీ అండ్ యమ్మీ కరివేపాకు mamidikaya pulihora రెడీ అయిపోయింది. మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా అనిపిస్తుంది. recipe నచ్చితే లైక్ చేయండి మరియు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.